గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు, భారత ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు జరిపినటువంటి పాదయాత్ర సందర్భంగా దేశవ్యాప్తంగా తాను ఇంటరాక్ట్ అయినటువంటి ప్రజల ఆలోచన విధానంతో ఎవరెంతనో వారికంత అవకాశాలు ఇవ్వాలన్న ఆలోచనతోని జనగణనతో పాటు కులగణన చేయించి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ కులం ఎంత ఉంటే వారికి అంత రిజర్వేషన్ ప్రకటిస్తాం, రాజకీయంగా కానీ ఉద్యోగాల్లో కానీ విద్యలో కానీ అన్నింటిలో కూడా అవకాశాలు కల్పిస్తామని ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పినరో దానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కులగణన చేయించి మరి భారతదేశంలో ఒక తమిళనాడు తర్వాత మరెక్కడా లేని విధంగా 42% బలహీన వర్గాల వారికి రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి గవర్నర్కు పంపించడము, రాష్ట్రపతి గారికి పంపించడం కూడా జరిగింది. మరి ఇవాళ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎంపీలు 8 మంది ఉన్నారు. 8 మంది ఏమాత్రం కూడా ఒక్కరు కూడా మరి బిల్లు ఆమోదం తెలపడం కోసం చొరవ చూపడం లేదు. మరి నిర్మల్ శాసనసభ్యుడు మహేశ్వర్ రెడ్డి కూడా భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నాయకుడు, ఏ రోజు కూడా బీసీల రిజర్వేషన్పై నోరు మెదపడం లేదు. వీళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు భారతీయ జనతా పార్టీ వాళ్ళకు. అటు బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ మరి కాంగ్రెస్ పార్టీని విమర్శించడమే తమ డ్యూటీగా పెట్టుకున్నారు తప్ప, తమ ఆలోచనగా పెట్టుకున్నారు తప్ప, తాము అంకిత భావంతో సిన్సియర్గా ఏకాగ్రతతో ఈ బిల్లును ఎలాగైనా పాస్ చేయించాలన్న తపన వారిలో ఎవరికి కూడా లేదు. ఇవాళ రాష్ట్ర ప్రజలు భారతీయ జనతా పార్టీ పట్ల విశ్వాసం ఉంచి 8 మంది పార్లమెంటు సభ్యుల్ని గెలిపించి పంపిస్తే 8 మందిలో ఏ ఒక్కరు కూడా మరి ఆ బిల్లు ఆమోదం కోసం ప్రయత్నం చేయడం లేదని చెప్పి నేను మనవి చేస్తూ, రాబోయే రోజుల్లో బలహీన వర్గ వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని వాళ్ళు ఏదైతే విమర్శిస్తున్నారో దానికి తగు రీతిలో జవాబు చెప్తారు. 8 మంది పార్లమెంటు సభ్యులను బండకేసి కొట్టడం ఖాయం. ఈ శాసనసభాపక్ష నాయకుడు మహేశ్వర్ రెడ్డి కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలను కావచ్చు, బండకేసి కొట్టడం ఖాయం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ 106 అయినా 600 అయినా తప్పకుండా 42% రిజర్వేషన్లు అమలు చేసి తీరుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా అవసరమైతే ఏ పోరాటానికైనా ఏ రాజకీయ ఒత్తిడి తేవడం కోసమైనా కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ పిసిసి గారి అధ్యక్షుల గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అంకిత భావంతో ఉంది, చిత్తశుద్ధితో ఉందని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. వీళ్ళు ఏమైనా కానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళు కూడా రేపటి బంద్కు మేము కూడా మద్దతు ఇస్తున్నామని ఆ పార్టీలు కూడా ప్రకటించినాయి. నేను ఒకటే మనవి చేస్తూ ఉన్నా, అన్ని పార్టీలు మద్దతు చేస్తున్న ఈ క్రమంలో.